Audio Jungle.
ఏడు వార్తలు వచ్చి ఏడు వార్తలు
కొత్తగా అర్చన
పండగ పూట
వీడియో పెట్టావు అర్చన ఎప్పుడు ఫోన్ చేయనా అన్నాడు. ఫోన్ చేశా.
భూమికారకాः ముహూర్తే అద్య బ్రహ్మణः ద్వితీయ పరహార్తే శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, వృద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నరోక్షణాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. దీపం ప్రజ్వాల్య విద్యే జాతవేదో అశోకమవాగ జీవనం చ దిశో దిశో. దీపం ప్రజ్వాల్య, దీపం ప్రజ్వాల్య విద్యే జాతవేదో వగ్నమత్యమ అశోకమవాగ జీవనం చ దిశో దిశో. దీపం ప్రజ్వాల్య దేవస్య గృహే మునయో వసంతో పుష్పాయ ఫలోరికేణ స్థాపయామి. స్నానార్థం శుద్ధాచమనీయం సమర్పయామి. आपो युक्तमयो वहतानमूर्ते ददातन महीरणादक्षदेव शिवनमोऽर्थभारीतियनः वृत्तिरो मातरः वक्तारङ्गपावनो जक्षमानयजिन्वन आपो जनेताचनः शुद्धोदकस्नानं समर्पयामि. स्नानार्थं शुद्धाचमनीयं समर्पयामि. स्वाहा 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 ब्रह्मणे स्वाहा. यथाभागं नारिकेल कदलीफल निवेदनं समर्पयामि. मध्ये मध्ये पाणि समर्पयामि. अमृताभिधामसे उत्तराव समर्पयामि. हस्तो प्रक्षालयामि, पाद प्रक्षालयामि. सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यम्बकदेवी नारायण नमोऽस्तुते. నీరాజనం సమర్పయామి. నీరాజాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. జయ శ్రీ ఇందిరారమణ గోవింద గోవింద. హరే నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. కామావేదో లక్ష్మీ మనకామిని కావశ్యం విజానహం హస్తపూర్ణామృతమధ్యామత్తినాథ ప్రబోధిని శ్రియం దేవి మదోస్నామిరణ్య ప్రాకారమార్తాంజలం చంద్రుత్తాయం పద్మే స్థితా పద్మవర్ణాతామివోపక్వయేత్యం చంద్రాం ప్రభాసాం వస్వాదలంత్యం శ్రీం లోకే దేవశిష్టాముదానాం.
ఓకే.
కడప ప్రజలందరికీ ఇవే మా శుభాభివందనాలు. జేఎస్ బ్రదర్స్ గోల్డ్ అనే సంస్థ వచ్చేసి ఇక్కడ కొత్తగా మేము ఓపెన్ చేస్తున్నాము. మా సంస్థ యొక్క ప్రాధాన్యత ఏంటంటే మా సంస్థ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, ఈరోజు ఉన్న మార్కెట్ రేటు ప్రకారం మేము బంగారం కొనుగోలు చేస్తామన్నమాట.
సౌండ్ ఎక్కువ.
సో ఏంటంటే, కస్టమర్లు అనేవి బ్యాంకులలో కానీ, ముత్తూట్లో కానీ, ఐఐఎఫ్ఎల్లో, అట్టిగా డిఫరెంట్ డిఫరెంట్ గోల్డ్ లోన్లో ఏదైనా బంగారం అనేది తాకట్టు పెట్టున్నట్లయితే, ఆ తాకట్టు బంగారాన్ని వడ్డీ కట్టుకోలేక మేము వచ్చేసి 3% సర్వీస్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటాము. ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా, ఎలాంటి తరుగు అనేది లేకుండా, ఎలాంటి ఏమి అదనపు ఛార్జీలు అనేవి ఉండకుండా మేము అనేది బంగారాన్ని విడిపించి కొనుగోలు చేస్తామండి. అది ఒక మా ప్రాధాన్యత. మా సర్వీసెస్ ఎలా ఉంటుందంటే, ప్యూరిటీ టెస్ట్ చేసిన తర్వాతనే గోల్డ్ అనేది మేము కొనుగోలు చేస్తాం. అది ప్యూరిటీ టెస్ట్ చేసిన తర్వాత కూడా ఆ బంగారాన్ని మెల్టింగ్ చేసి కస్టమర్ ముందే, కస్టమర్ యొక్క బంగారము ఎంత ఉన్నది అనేది కస్టమర్ ముందే చూపిస్తామండి. మా యొక్క ప్రాధాన్యత వచ్చేసి అది ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈరోజు ఏం రేట్ ఉంటే అదే రేట్ ప్రకారం మేము బంగారం అనేది కొనుగోలు చేస్తాము. బట్ ఏంటంటే, కస్టమర్ ఏంటంటే వాళ్ళ మొబైల్ని చూసుకున్న తర్వాత మొబైల్ ఏం రేట్ ఉంటే అదే రేటు ప్రకారం మేము వచ్చేసి ఇక్కడ గోల్డ్ అనేది కొనుగోలు చేస్తామండి. సర్వీస్ వచ్చేసి మా స్టాఫ్ ఉంటారు. సర్వీస్ వచ్చేసి చాలా బాగుంటుంది. కస్టమర్ ఒకసారి కాల్ చేశారంటే, ఆ కస్టమర్ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్ చూసిన తర్వాత, వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ చూసిన తర్వాత, గ్రాము గ్రాముకు మేము ఆచి తూచి బిల్లు కట్టి ఇవ్వగలుగుతున్నామండి.
సో మనది ఎక్కడ సార్ అడ్రస్?
మన అడ్రస్ వచ్చేసి వై జంక్షన్ జూడియో ఆపోజిట్లో వచ్చేసి ఈ third Sriram Woods, third floor building sir.
పేరు?
Sir, mobile number?
Number 7995325224 sir.
పేరు?
పేరు?
JS brothers gold sir. నా పేరు వచ్చేసి జ్యోతిష్ నాయుడు సార్.
ఓకే.
ఈ కడప ప్రజానీకాన్ని అందరికీ జేఎస్ బ్రదర్స్ గోల్డ్ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ జ్యోతీశ్వర్ నాయుడు అని గాలివీడు మండలం గోపనపల్లి గ్రామం నుంచి మా ఫ్రెండు ప్లస్ మా ఊరు అతను ఇక్కడ జేఎస్ బ్రదర్స్ గోల్డ్ ఓపెన్ చేస్తున్నాడు. కాబట్టి ఇతను ఈ జేఎస్ బ్రదర్స్ గోల్డ్ దినదిన అభివృద్ధి చెంది మంచి ఉన్నత స్థితికి ఎదిగి ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
పేరు సార్?
నా పేరు ఇరుగుల రెడ్డి అండి.